సీఎం రిలీఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా హాజరైనటువంటి ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు, లబ్ధిదారులు, చిట్యాల టేకుమట్ల మండలానికి సంబంధించినటువంటి చెక్కులను ఈరోజు 24వసారి మేము డిసెంబర్ 7వ తారీఖు వస్తే 2 సంవత్సరాలు పూర్తవుతుంది. అయినా ఇప్పుడు నెలకొకసారి 24 నెలలు 24 సార్లు సీఎం రిలీఫ్ చెక్కులను ఈరోజు అందజేస్తున్నాం. వైద్యపరంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, సివిల్ హాస్పిటల్స్ కానీ, డిసిహెచ్ కానీ, జిల్లా కేంద్రంలో ఉన్న హాస్పిటల్లను కూడా పటిష్టం చేసి 7,900 డాక్టర్లను నియామకం చేసి 5 లక్షల ఉన్న ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీలో కవర్ కాని కేసులు ఏవైతే వింటో డబ్బులు పెట్టుకొని బిల్లులు మనకు తెచ్చిస్తే ముఖ్యమంత్రి నిధి నుంచి వెంటనే మీకు ఈ యొక్క రిలీఫ్ చెక్కులను అందజేయడం జరుగుతుంది. ఇంకా డబ్బులు పెట్టుకోలేని స్థితి ఉండి ఆరోగ్యశ్రీలో రాని కేసులు కూడా నిమ్స్ హాస్పిటల్ నుంచి మనం ఈరోజు ఎస్టిమేట్ తెచ్చిస్తే ఎల్ఓసి కూడా 10,000 నుంచి 20 లక్షల వరకు కూడా మీకు ఫ్రీగా అందించి చికిత్స చేయించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు నియోజకవర్గ ప్రజలకు మీడియా ద్వారా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆరోగ్యశ్రీలో కవర్ కాకుండా ఈరోజు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నా మీరు ఎవరైనా మన దృష్టికి తీసుకొస్తే నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తీసుకురండి. అది 10,000 నుంచి 20 లక్షల వరకు కూడా ఫ్రీగా మీకు డబ్బుల ఖైదు మించి ఫ్రీగా చికిత్స చేయించే బాధ్యత మీ ఎమ్మెల్యే తీసుకుంటాడని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక దీన్ని అందరూ కూడా దృష్టిలో
గోపాలపురం భోగం నర్సయ్య, గోపాలపురం భోగం నర్సయ్య, శీల సదయ్య, చిట్ట. కసిరెడ్డి రమ, నవాబ్పేట. దోత్పల్లి ఉరుగొండ.